అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం డుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. కాశీకి వచ్చినటువంటి సూర్యభగవానుడు పన్నెండు రూపాలు ధరించినటువంటి వాడై కాశీకి కాశీక్షేత్రానికి చుట్టూరా వెలుగులు నింపడానిక అన్నట్టుగా అక్కడ స్థాపితమైపోయాడు. తను స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. అందులో మొట్టమొదట లోలార్క ఆదిత్యుడి గురించి మనం చెప్పుకుందామని నిన్నటి రోజునే అనుకున్నాం. ఆయన కాశీ దర్శనం వలన ఎక్కడైతే సూర్యుడి యొక్క మనస్సు కాశీక్షేత్రానికి వశమైపోయిందో, అంటే లోలము అంటారు, లౌల్యం ఏర్పడుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క వస్తువు మనకి చూసినప్పుడు ఆ వస్తువు మీద మనకి విపరీతమైనటువంటి అనురాగం, ప్రేమ ఏర్పడిపోతాయి. నేను ఈ వస్తువుని సొంతం చేసుకోవాలి అనేటటువంటి కోరిక బలంగా ఏర్పడిపోతుంది. దాన్ని లౌల్యము అంటారు. ఆ దాని మీద ఏర్పడిపోతుంది అన్నమాట. అంటే మనస్సు దాని మీద పడిపోతుంది, దాని మీదకి వెళ్ళిపోతుంది. ఆ మనస్సు దాని మీదకి వశమైపోతే దాన్ని లౌల్యము లేదా లోలము అంటారు. ఇక్కడ సూర్యభగవానుడి యొక్క మనస్సు కాశీక్షేత్రానికి వశమైపోయింది, అంటే లోలమైపోయింది. ఎక్కడైతే కాశీ దర్శనం వల్ల సూర్యుడి యొక్క మనస్సు కాశీక్షేత్రానికి వశమైపోయిందో అక్కడ ఉన్నటువంటి సూర్యుడిని లోలార్కుడు అని పిలుస్తారు. లోలము అంటే ఆనందించినది లేక మిక్కిలి కోరిక కలిగినది అనేటటువంటి అర్థం వస్తుంది.
కాశీక్షేత్రానికి దక్షిణంగా అసీ నది ఎక్కడైతే గంగతో సంగమిస్తుందో అక్కడ అసీఘాటు ఉంటుంది. ఆ సమీపంలో ఈ లోలార్కుడు ఉంటాడు. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే తులసీఘాటు మరియు బదౌని ఘాటు మధ్యలో తులసీఘాటు నుంచి నూట నలభై మీటర్ల దూరంలో ఉంటుంది లోలార్క ఆదిత్య మందిరం. దక్షిణ దిశ నుంచి మహాపాపములు కాశీయందు ప్రవేశించకుండా అసీనది లోలార్కుడు అడ్డుకుంటారట. మార్గశిర మాసం ఆదివారం లేదా సప్తమి తిథి నాడు లోలార్క ఆదిత్యుణ్ణి దర్శించుకుంటే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఈ లోలార్కుడికి సంబంధించినటువంటి ఈ చిన్న భాగాన్ని విన్నటువంటి వాళ్ళకి సంసార దుఃఖాలు తొలగిపోతాయి అని ఫలశ్రుతి కూడా అక్కడ చెప్పేశారు. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి వారు చెప్తున్నారు, అగస్త్య మహర్షి, అగస్త్య అని అనడు, అగస్త్యముని అంటాడు. ఓ అగస్త్యముని, లోలార్కుడి గురించి చిన్న పరిచయం చేశాను కదా, ఇప్పుడు ద్వాదశాదిత్యులలో రెండవ వాడైనటువంటి ఉత్తరార్క ఆదిత్యుడి గురించి చెప్తాను వినవయ్యా. లోలార్క ఆదిత్యుడు దక్షిణ భాగంలో, కాశీకి దక్షిణ భాగంలో ఉంటే ఉత్తర దిక్కున అర్కకుండము అని ఉంటుంది. అక్కడ ఉత్తరార్కుడు ఉంటాడు. సజ్జనుల యొక్క దుఃఖాన్ని పోగొట్టి ఆనందమయం గావిస్తూ సర్వదా కాశీని రక్షిస్తూ ఉంటాడు. పూర్వకాలంలో కాశీ మహాక్షేత్రంలో ఆత్రేయ సగోత్రంలో పుట్టినటువంటి ప్రియవ్రతుడు అని పిలువబడేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు ఒక భార్య ఉంది ఒక భార్య ఉంది. ఆమె చక్కని సౌ సౌశీల్యవంతురాలు, సౌందర్యవంతురాలు, అతి సుందరి, భర్తృసేవ తత్పరురాలు. భర్తకి సేవ చేసుకోవడంలో తరించిపోతూ ఉండేది. ఇంటికి ఎవరైనా వస్తే, ఏమే ఫలానా వారు వచ్చారే ఇంటికి అని భర్త చెప్పగానే ఆ వచ్చినటువంటి వాళ్ళ యొక్క స్థితిని బట్టి వారికి తగినటువంటి ఆహ్వాన మర్యాదలు చేసేది. ఎవరు వచ్చినా తెలియక తెలియనటువంటి వాళ్ళు వచ్చినా సరే ఒక గ్లాసు తోటి మాత్రం నీళ్లు పట్టుకొచ్చి అక్కడ పెట్టేది. అది అది మన సాంప్రదాయం అన్నమాట. అలా ఇంటికి వచ్చినటువంటి వాడు కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా వెళ్ళిపోతే మనం చేసుకున్నటువంటి పుణ్యంలో సగం పుణ్యం వాళ్ళకి వెళ్ళిపోతుంది. అందుకని ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చి పంపించడం అనేటటువంటిది మన సాంప్రదాయం, ఆచారం, శాస్త్ర పద్ధతి కూడాను. అలాగే మీ అన్నయ్య వచ్చాడు కదా, మీ అన్నయ్య వదిన వెళ్ళిపోదాం అనుకుంటున్నారే అంటే వాళ్ళని పంపించేటప్పుడు ఏ రకమైనటువంటి మర్యాదలు చేయాలో విసుక్కోకుండా ఆనందంగా సంతోషంగా మనస్ఫూర్తిగా చేసేదిట. ఇంత చేసి కూడా ఆవిడ అనుకునేది, వీళ్ళు వచ్చారు, వీళ్ళకి చెయ్యలేక చచ్చాను, వంట చెయ్యలేక, వీళ్ళ గురించి మళ్ళీ బట్టలవి పెట్టవలసి వచ్చింది వెళ్ళేటప్పుడు, అది చేయవలసి వచ్చింది, ఇది చేయవలసి వచ్చింది, ఎందుకో నా మీదకి వచ్చి ఇలా పడిపోతున్నారు వీళ్ళందరూ అని అనుకోకుండా వాళ్ళకి ఇన్ని సేవలు చేసినటువంటి ఆవిడ అయ్యో వాళ్ళు వచ్చి ఏదో రెండు మూడు రోజులు మా ఇంట్లో ఉందామని వచ్చారు, వాళ్ళకి నేను ఏమీ పెద్దగా వంట చేసి పెట్టలేకపోయానే, తీరా వాళ్ళు వెళ్ళిపోతుంటే ఇంతే చేయగలిగానే, ఇవే ఇచ్చి పంపించేనే అనుకుంటే అనుకుండేదిట మనస్సులో. ఆ మాట భర్తతో కూడా, ఏమండి వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, కేవలం వాళ్ళకి ఒకరోజు పాయసం చేశాను, ఇంకో రోజు ఏదో గారెలు వండి పెట్టాను, ఇంకో రోజు దద్దోజనం పులిహార ఇలా చేశాను, వాళ్ళకి ఎంత పెద్దగా ఏమీ చేయలేకపోయినా వాళ్ళు ఎంత బాధపడి ఉంటారో, ఈవిడేమీ చేయలేదు అని భర్తతో అనేదిట. అలా భర్త కూడా ఆవిడ మనస్సు నెరిగి ప్రవర్తించేవాడు. అన్యోన్యంగా సాగిపోతుంది వాళ్ళ దాంపత్యం. ఇలా అన్యోన్యంగా సాగిపోతున్నటువంటి వాళ్ళ దాంపత్యంలో కొంతకాలానికి, కాలక్రమంలో కొంతకాలానికి ఒక అమ్మాయి పుట్టింది. పుట్టినటువంటి ఆ పిల్లది మూలా నక్షత్రం యొక్క మొదటి పాదం. బృహస్పతి లగ్నంలో ఉండగా పుట్టింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి సులక్షణ అని పేరు పెట్టారు. అమ్మాయి రూపవతి, వినయవతి. శుక్లపక్షంలో చంద్రుడు ఎలా అయితే పెరిగి పెద్ద పెరుగుతూ ఉంటాడో అలా పెరుగుతోంది ఆ అమ్మాయి. అమ్మాయి అయితే చక్కగా తల్లిదండ్రులకు ఇష్టురాలై పెరుగుతోంది. కానీ తల్లిదండ్రులకు ఒక బెంగ పట్టుకుంది. ఎందుకు బెంగ అంటే, యుక్త వయస్సుకు వచ్చినటువంటి తర్వాత అమ్మాయికి పెళ్లి చెయ్యాలి. కానీ అమ్మాయి పుట్టింది మూలా నక్షత్రంలో పుట్టింది. మూలా నక్షత్రం మొదటి పాదంలో పుట్టింది. దీన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు, మూలా నక్షత్రం మొదటి పాదంలో పుట్టింది కదా అని బెంగ. కస్మై దేవావరా కన్యా. ఇలా ఉండగా ఒకనాడు ఏమైంది, చింతాగ్రస్తుడైనటువంటి ప్రియవ్రతుడు ఆ అమ్మాయి పెళ్ళవలేదే అని బెంగ పెట్టుకుని కృషించిపోయినటువంటి ఆ తండ్రి అయినటువంటి ప్రియవ్రతుడు దేహపరిత్యాగం చేశాడు ఆ చింతలోనే. భర్త చనిపోతే ఆయన భార్య కూడా పతితో సహగమనం చేసి తాను కూడా ప్రాణాన్ని త్యాగం చేసింది. ఇద్దరూ చనిపోయారు. ఇప్పుడు ఆ అమ్మాయి తల్లి తండ్రి లేనటువంటి అనాథగా మిగిలిపోయింది. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉంటుంది ఒక్కసారి ఆలోచించుకుంటే ఎంత హృదయ విదారకంగా ఉంటుంది. తల్లి లేదు, తండ్రి లేదు, తను పుట్టింది మూలా నక్షత్రం మొదటి పాదం. ఈ మూలా నక్షత్రం మొదటి పాదంలో పుట్టినటువంటి ఇప్పుడు తను ఏమవ్వాలి? చాలా బాధపడింది. నాకు యుక్త వయస్సు వచ్చింది, కానీ నన్ను కన్నటువంటి తల్లిదండ్రులు నాకు పెళ్లి చేయకుండా చనిపోయారు. ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి, నా గతి ఏం కావాలి అని ఆలోచనలో పడిపోయింది.
అలా ఆలోచనలో పడిపోయింది. కొంతకాలానికి ఇంకా ఆవిడ, ఎందుకంటే తల్లి తండ్రి ఉంటే ఏదో ఒక సంబంధం వెతుకుదురు, ఎవరికో ఒకరికిచ్చి ఈ నా నక్షత్రంకి పోనీ ఎవరన్నా చేసుకోమంటే ఏదో దానికి శాంతో ఏదో జరిపించో, లేకపోతే ఏదో ఒక యజ్ఞం జరిపించో, ఒక హోమం చేయించో, మొత్తానికి ఆ దోష నివార్థం ఏదో ఒకటి చేసి ఎదురుగుండా ఉన్నటువంటి వాళ్ళని ఒప్పించి ఏదో ఒక భ ఏదో ఒక అబ్బాయికి ఇచ్చి నన్ను పెళ్లి చేద్దురే, ఇప్పుడు నాకు నాన్న లేరు, పోనీ నాన్న లేకపోతే ఆయన పోయాడు, ఆయనతో పాటుగా అమ్మ కూడా సహగమనం చేసి వెళ్ళిపోయిందే, నేను అనాథనైపోయాను, ఇప్పుడు నా పరిస్థితి ఏం కావాలి, నా గతి ఏం కావాలి అని ఆ అమ్మాయి ఆలోచనలో పడిపోయింది. ఆ సులోచన ఆలోచనలో పడిపోయింది. ఆలోచనలో పడిపోయిన తర్వాత అలా రోజులు గడుస్తున్నాయి. గడుస్తూ ఉంటే ఆ అమ్మాయి జీవితంలో ఏమి జరిగిందో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశీలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.